హాయ్, అందరికీ నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత ప్రభుత్వం మైనార్టీల కోసం కుట్టు మిషన్లు ప్రతి నియోజకవర్గానికి 100 చొప్పున కేటాయించడం జరిగింది. ఆ కుట్టు మిషన్లు ఆనాడు ఆ ప్రభుత్వం మారిన తర్వాత ఎన్నికలు అవి ఎన్నికల కోడ్ల పేరుతో దాదాపు అధికారులు పంపిణీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దాదాపు నియోజకవర్గానికి 100 చొప్పున లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. 8-9 నెలలు గడుస్తూ ఉన్నాయి. అవి పంపిణీ చేయడానికి జిల్లా స్థాయి అధికారులు చొరవ చూపడం లేదు. మరి ఎందుకోసం చొరవ చూపడం లేదనేది అర్థం కాని పరిస్థితి. అవన్నీ నిరుపయోగంగా ఉండడం వల్ల, లబ్ధిదారులకు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు కుట్టు మిషన్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు తక్షణమే స్పందించి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో ఎంపిక జరిగిన మహిళలందరికీ కుట్టు మిషన్లు ఇవ్వాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆ లబ్ధిదారులందరినీ ఏదైతే మైనార్టీ మహిళలు ఉన్నారో వాళ్ళందరినీ చేరేసి ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.